Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
అక్కినేని నాగచైతన్య అనగానే లవ్ స్టోరీస్ గుర్తొస్తాయి. ఏం మాయ చేసావే, మనం లవ్ స్టోరీ, ఇలాంటి ప్రేమకథ చిత్రాలే గుర్తొస్తాయి. ఇప్పుడు చేస్తున్న తండేలు కూడా ప్రేమకథ చిత్రమే. అయితే ఇప్పటి వరకు చేసిన ప్రేమకథ చిత్రాలు చాలు అనుకుంటున్నాడు అనుకుంటా. ఇక ప్రేమకథ చిత్రాలు చేయకుండా డిఫరెంట్ స్టోరీస్, యాక్షన్ movies చేయాలి అనుకుంటున్నాడట. అయితే యాక్షన్ అంటూ పూర్తి స్థాయి యాక్షన్ Movie కాకుండా లవ్ స్టోరీ ఉంటూ యాక్షన్ ఉండేలా వైవిధ్యమైన కథా చిత్రాలు చేయాలని ఫిక్స్ అయ్యాడట. ఇదే విషయాన్ని తన నిర్మాతలకు, దర్శకులకు చెప్పాడని టాక్ వినిపిస్తోంది. మరో ఆసక్తికర విషయం ఏమిటంటే పాన్ ఇండియా కథలను రెడీ చేయమని చెబుతున్నాడట. ఇప్పుడు అంతా పాన్ ఇండియా ట్రెండ్ నడుస్తుండటంతో ఇంకెంతకాలం లవ్ స్టోరీస్, లవర్ బాయ్ ఇమేజ్తో ఉంటాం అనుకున్నాడేమో. ధీరుడుగా, మ్యాన్లీగా ఉండే కథలు కావాలని చెబుతున్నాడట. ఇటీవల తనను కలిసిన నిర్మాతలకు, దర్శకులకు ఇదే విషయం చెప్పాడని వార్తలు వస్తున్నాయి. ఈ విషయం తెలుసుకున్న కొంతమంది దర్శకులు ఇదే పనిలో ఉన్నారని, చైతన్య కోసం కథలు రెడీ చేస్తున్నారని తెలిసింది. అయితే చైతన్య యాక్షన్ movies చేసిన ప్రతిసారి ఫ్లాప్ అయింది కానీ సక్సెస్ రాలేదు. ఇప్పుడు తన వయసు తగ్గట్టుగా యాక్షన్ చేస్తే చూస్తారనే నమ్మకం వచ్చినట్టుంది. పైగా మన సినిమాలకు నార్త్ జనాలు బాగా చూస్తున్నారు. సరైన కథ సెట్ అయితే మాస్ మూవీతో మెప్పిస్తాననే నమ్మకం బలంగా ఉంది. ప్రస్తుతం నటిస్తున్న తండేల్ షూటింగ్ చివరి దశకు చేరుకుంది. ఈ Cinema తర్వాత కార్తిక్ దండుతో Cinema చేయనున్నారు. అది డిఫరెంట్గా ఉండే మైథలాజికల్ థ్రిల్లర్ అనే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి చైతన్య కూడా రూట్ మారుస్తున్నాడు. మరి ఇక నుంచి చైతన్య కూడా పాన్ ఇండియా సినిమాలతో బ్లాక్ బస్టర్స్ సాధిస్తాడేమో చూడాలి.